Hero Vijay ఈ మధ్య ఇతనికి కష్టాలు చాలా అంటే చాలా ఎక్కువైపోయాయి. ఉదాహరణకి మనం జననాయగన్ అనే సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమాకు సెన్సార్ కష్టాలు అనేటివి వెంటాడుతానే ఉన్నాయి. ఈరోజు ఎనిమిదో తారీఖు, ఈరోజు నైట్కి ఈ సినిమా పడాలి, ప్రీమియర్ షోలు పడాలి. కాకపోతే ఇంకా సెన్సార్ కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. నేను ఇప్పుడు వీడియో చేసేటప్పటికి ఎన్ని విషయాలు సాల్వ్ అయ్యాయి, ఎన్ని లేదు అన్నది కూడా ఇంకా ఖచ్చితమైన వార్త లేదు. అసలు సెన్సార్ కష్టాలు ఏమిటి ఒక సినిమాకి అంటే, చూడండి, ఈ సినిమాలో రాజకీయాలు బాగా బాగా జొప్పించేశాడు. అంతేకాకుండా విమర్శలు, రాజకీయ నాయకులని విమర్శించినటువంటి డైలాగులు అనేవి ఈ సినిమాలో చాలా అంటే చాలా ఎక్కువ పెట్టేశాడు. ఇది నేను చెప్పినది కాదు, స్వయంగా సెన్సార్ వాళ్ళు చెప్పినదే. సెన్సార్ వాళ్ళు ఈ మాట చెప్పేసి దీనికి సెన్సార్ క్లియరెన్స్ ఇవ్వలేదు. కొన్ని కటింగులు సూచించారు. ఆ కటింగ్లన్నీ చేశారు సినిమా నిర్మాత వాళ్ళు. అయినా వాళ్ళు ఇంకా సెన్సార్ క్లియరెన్స్ ఇవ్వలేదు అని నిన్న మొన్న కూడాను వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. చూడండి ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉందో ఈ సినిమా. సినిమా ఇంకొక రెండు మూడు రోజులు రిలీజ్లో ఉంది అనంగా కూడా సెన్సార్ క్లియరెన్సులు ఇవ్వకపోతే వీళ్ళు అడ్వాన్స్ బుకింగులు ఎప్పుడు ఓపెన్ చేసుకోవాలి? ఇవన్నీ చాలా సమస్యలే కదా. అందుకని చెప్పేసి ఈ సినిమా టీం వాళ్ళు ఏకంగా కోర్టుకు వెళ్ళారు. మేము సెన్సార్ వాళ్ళు చెప్పిన కటింగ్లన్నీ చేశాము, అయినా కూడా మాకు క్లియరెన్స్ ఇవ్వడం లేదు అని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. సాధారణంగా సినిమాల విషయంలో, సెన్సార్ల విషయంలో కోర్టు దాకా వెళ్ళడం నాకు తెలిసి చాలా అరుదు. నేను కూడా ఎప్పటి నుంకానో చెబుతూనే ఉంటాను, సెన్సార్ వాళ్ళు ఒక సినిమాకు క్లియరెన్స్ ఇస్తారు, ఇంకొక సినిమాకి ఇవ్వరు. సేమ్ అదే డైలాగులే ఉంటాయి. సెన్సార్ ఆఫీస్లో కూడాను ఏదో గోల్మాల జరుగుతోంది, అక్కడ కూడాను ఏదో లంచాల కక్కుర్తి పడుతున్నారేమో, ఇటువంటి అనుమానాలు చాలామందిలో ఉన్నాయి, నాలోనూ ఉన్నాయి. సరే, ఈ సెన్సార్ గొడవలు, ఈ రాజకీయాల గొడవలు ఇవన్నీ మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, సినిమా హీరో మెప్పు పొందడం కోసం ఈ నిర్మాత కానీ, డైలాగ్ రైటర్స్ కానీ, అంతేకాకుండా దర్శకులు కానీ వాళ్ళ ఆపోజిట్ పార్టీ వాళ్ళని విమర్శించే డైలాగులు ఖచ్చితంగా పెడుతున్నారు ఆ సినిమాలలో. సినిమా హీరో కనుక మెచ్చుకున్నాడు అంటే నెక్స్ట్ సినిమాకి అవకాశం ఇస్తాడేమో అని ఒక ఆశ. ఈ ఆశతోటి దిగజారిపోయి డైలాగులు రాస్తున్నారు. చూడండి, ఆ సిచ్యువేషన్లో సంబంధమే వండుకోకుండా కొన్ని డైలాగులు వస్తాయి, ప్రతిపక్ష పార్టీని తిడుతూ ఉంటారు. కారణం ఏమిటి అంటే ఈ డైలాగ్ రైటర్స్ ఆ సినిమా హీరో మెప్పు కోసం రాసేటువంటి డైలాగులు అవి.
దీని ద్వారా ఏం జరుగుతుంది అంటే ప్రతిపక్షం వాళ్ళు ఆ సినిమాని చూడడం మానేస్తారు. దీనివల్ల ఆ సినిమాకే నష్టం. అయినా కూడా హీరో మెప్పు కోసం ఈ ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. ఇదే జననాయకన్ సినిమాకి ఇంకొక అతిపెద్ద కష్టం వెంటాడుతున్నది ఏమిటి అంటే నందమూరి బాలకృష్ణ. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నందమూరి బాలకృష్ణ రూపంలో ఒక పెద్ద కష్టం వెంటాడుతోంది. అది ఏమిటి అంటే యాక్టింగ్తో మ్యాచ్ చేయడం. నాకు తెలిసినంత వరకు నందమూరి బాలకృష్ణ భగవంత్ కేసరిలో చేసిన యాక్టింగ్కి ఇక్కడ విజయ్ మ్యాచ్ చేయలేకపోయాడు. ఏదో చాలా సిల్లీగా, ఏదో కామెడీగా మనం దొర్లి దొర్లి నవ్వాలేమో అన్నట్లుంది విజయ్ యాక్టింగ్ తప్పితే బాలకృష్ణతో సమానంగా యాక్టింగ్ చేసినట్లు ఎక్కడ ఏ మూల ఏ కోశానా కనపడడం లేదు. ఇది క్లియర్. ఇంకా శ్రీలీల యాక్టింగ్, నాకు శ్రీలీల యాక్టింగే అద్భుతంగా ఉంది అనిపిస్తుంది. ఆ వినోదు ఎందుకు ఈ జననాయకన్ సినిమా తీశాడో అర్థం కావడం లేదు. మన దళపతి విజయ్ గారికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు పోగొట్టడానికే తీశారేమో. ఏమి నటన నందమూరి బాలకృష్ణది, దాంతో మ్యాచ్ చేయడం సాధ్యమవుతుందా కాదా అని ఆలోచన చేయకోకుండా రీమేక్ సినిమా చేశారు వాళ్ళు. పోనీ క్యారెక్టర్లు బాలకృష్ణది వదిలేద్దాం, వేరే క్యారెక్టర్లన్నా సేమ్ ఈ సినిమాలో యాక్టింగ్ చేసిన వాళ్ళనే కనుక తీసుకున్నట్లయితే కాస్త ఆ సినిమాలో బాగుంది యాక్టింగ్ అనిపించేది. శ్రీలీల క్యారెక్టర్, ఇక్కడ శ్రీలీల అంత అద్భుతంగా నటించినప్పుడు ఏం పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అదే శ్రీలీలనే అక్కడ వాళ్ళు తీసుకోవచ్చు, కానీ వాళ్ళు తీసుకోలేదు. ఇది ఒక పెద్ద తప్పు. అదే కాజోల్ అగర్వాల్ క్యారెక్టర్ కూడా భగవంత్ కేసరి సినిమాలో ఓ రేంజ్లో యాక్టింగ్ చేసింది. ఆవిడనే దళపతి విజయ్కి హీరోయిన్గా తీసుకోవచ్చు, ఆ పని కూడా చేయలేదు వాళ్ళు. అంటే ఒక్క దళపతి ఇది ఒక్క క్యారెక్టర్ను కూడా భగవంత్ కేసరి వాళ్ళని వాళ్ళు తీసుకోలేదు. దీనివల్ల ఆ యాక్టింగ్ చూస్తుంటే, ఆ సినిమా చూస్తుంటే ఏదో కృత్రిమంగా కనపడుతోంది, రియాలిటీ కనపడడం లేదు. ఈ తమిళ సాంబార్ వాళ్ళకి మన తెలుగు దర్శకుడైనటువంటి అనిల్ రావిపూడి మెంటాలిటీ ఏమిటి అన్నది అర్థం కావట్లేదు అనుకుంటా. మీరు బాగా గమనించండి అనిల్ రావిపూడి గురించి. ఆయన ప్రతి ఒక్కరికి సూట్ అయ్యే క్యారెక్టర్లే తయారు చేస్తాడు.
ఆ క్యారెక్టర్కి వాళ్ళు సూట్ అయితేనే వాళ్ళని తీసుకుంటాడు. ప్రతిదీ పవర్ఫుల్గా పండింది ఇక్కడ. అక్కడ చూసుకుంటే ఏది చూసినా కృత్రిమంగానే కనపడుతోంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ విషయానికి వస్తే తమన్ని ఏమాత్రం మ్యాచ్ చేయలేకపోయాడు అనిరుద్. కొట్టొచ్చినట్లు కనపడుతోంది అది. ఇంకా ఈరోజు సినిమా వాళ్ళు ప్రీమియర్ షోలు వేసుకోవాలి, ఈరోజు ఎనిమిదో తారీఖు కాబట్టి మీరు బాగా గమనించండి, కొట్టొచ్చినట్లు కనపడుతోంది. తమన్ ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని సమానంగా కాదు కదా, ఒక ట్వంటీ పర్సెంట్ తక్కువలో కూడాను మ్యాచ్ చేయలేకపోయాడు అనిరుద్. ఈ విషయం తమనే చాలా సందర్భాల్లో చెప్పాడు. మనం తెలుగు వాళ్ళు ఎంత తోపు మ్యూజిక్ డైరెక్టర్లు అయినా కూడా తమిళ వాళ్ళు మనకు అవకాశం ఇవ్వరు, వాళ్ళు వాళ్ళ తమిళ వాళ్ళకే ఇచ్చుకుంటారు అని. దానివల్ల నష్టం ఎవరికి? వాళ్ళకే. ఇప్పుడు అదే తమన్ని అదే జననాయకన్ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా కనుక పెట్టుకున్నట్లయితే ఇంకొంచెం మ్యూజిక్ ఎలివేషన్ వచ్చేది. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి థియేటర్లన్నీ ఊగిపోయేవి. అక్కడ కూడాను మ్యాచ్ చేయలేకపోయారు. ఏదైనా ఒక సినిమా రీమేక్ అంటే ఎక్కడో కొన్ని చోట్ల మిస్టేకులు జరుగుతాయి. నేను గమనించింది ఏమిటి అంటే టోటల్ సినిమానే మిస్ఫైర్ అయింది. విజయ్కి తమిళనాడులో ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ వల్ల, ఈ సినిమా కథ వల్ల ఏమైనా హిట్ అయితే హిట్ అవ్వచ్చేమో ఈ సినిమా. యాక్టింగ్ పరంగా చూసుకున్నా, మ్యూజిక్ పరంగా తీసుకున్నా, డైరెక్షన్ పరంగా తీసుకున్నా అనిల్ రావిపూడిని ఢీకొట్టలేకపోయారు. అక్కడ బాలకృష్ణాని ఢీకొట్టలేకపోయారు, శ్రీలీలని ఢీకొట్టలేకపోయారు, కాజోల్ అగర్వాల్ని ఢీకొట్టలేకపోయారు, తమన్నని ఢీకొట్టలేకపోయారు. ఒక్క విషయం మాత్రం ఒప్పుకోవచ్చు, పేరుకే ఆ సినిమా రీమేక్ అన్నారు కానీ ప్రతి సీను ఈ సినిమాలో ఎలా ఉంటే అలాగే వేసేసారు. ఏదో చిన్న చిన్న మార్పులన్నా చేయాలి కదా. ఇక్కడ మన శ్రీలీల మిలిటరీ ఆఫీసర్ కావాలి, సేమ్ అక్కడ అదే పెట్టేసినట్టున్నారు. లేదంటే అక్కడ పోలీస్ ఆఫీసర్ కావాలి అని పెట్టారేమో. ఆఖరికి బ్యాక్గ్రౌండ్ సీన్స్తో సహా ఇక్కడ ఎలా ఉంటే అక్కడ అలాగే పెట్టేశారు. ఆఖరికి ఫైట్లలో వాడే ఆయుధాలు కూడా మీ అందరికీ గుర్తుంటుంది, ఈ సినిమాలో బాలకృష్ణ ఒక రాడు లాంటిది పట్టుకొని ఉంటాడు, సేమ్ అటువంటిదే అక్కడ పట్టించారు. ఇది చాలా విచిత్రం అనిపిస్తోంది. ఈ ఆయుధాలన్నా మార్చొచ్చు చేతిలో పట్టుకునేటివి, అవి కూడా సేమ్ యాజ్ టు యాజ్ దించేశారు. ఏ విధంగా తీసుకున్నా బాలకృష్ణ సినిమాని అనవసరంగా అతను రీమేక్ చేశాడేమో అనిపిస్తోంది నా అభిప్రాయం. చూద్దాం ఆ సినిమా ఏ మట్టుకు తమిళనాడులో విజయం సాధిస్తుందో అని. నేను ఆ మాట ఎందుకంటున్నాను అంటే తమిళనాడులో అని, తెలుగులోనేమో భయం లేదు, వాళ్ళు పెట్టిండే డబ్బులు వాళ్ళకి రావచ్చు. ఎందుకంటే బాలకృష్ణ బాగా చేశాడా, విజయ్ బాగా చేశాడా అని కంపారిజన్లో చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
మరి బడ్జెట్ చూసుకున్నా మూడు వందల కోట్ల దాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు మూడు వందల కోట్లు అంటే ఆషామాషి కాదు ఒక రీమేక్ సినిమాకి. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి?